హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder onpassive. ఈ వీడియోలో జూలీ మేడం లేటెస్ట్గా పెట్టిన ఫేస్బుక్ పోస్ట్, అదేవిధంగా రెడ్ సార్ నిన్న కాకుండా మొన్న ఒకరోజు ముందు చెప్పిన ఆ మీటింగ్లో ఆయన కొంచెం ఇన్ఫర్మేటివ్ టాపిక్స్ గురించి మాట్లాడడం జరిగింది. యాజ్ సార్ చెప్పిన దాంట్లో కొన్ని విషయాల్ని క్లారిఫై చేయడం జరిగింది. అందుకే మనం దాన్ని వీడియో తీసుకొని ఇందులో చెప్పడం జరుగుతుందన్నమాట. ఎవరైతే ఇంట్రెస్ట్గా సబ్జెక్ట్ తెలుసుకుంటున్నారో వారందరూ కూడా స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. స్కిప్ చేస్తే మ్యాటర్ అనేది కట్ అవుతుందన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా జూలీ మేడం పోస్ట్ మన యాజ్ సార్ గతంలో అంటే లాస్ట్ వెబినార్లో చెప్పిన కొన్ని పాయింట్స్ని ఆవిడైతే ఇక్కడ పోస్ట్ కింద పెట్టడం జరిగిందన్నమాట. ఎటువంటి అడ్డదారులు ఉండవు సక్సెస్ అవ్వడానికి, ఓకేనా? ఎటువంటి అడ్డదారులు కూడా సక్సెస్ అవ్వడానికి ఉండవు. అలాగే మన యొక్క బ్యూటీ, మన అందం పెరగాలన్నా సరే మనం ఖచ్చితంగా ఎక్సర్సైజ్ ఏం చేయాలన్నట్టుగా ఆవిడ చెప్పారన్నమాట. అలాగే ఫ్రీడమ్ రావాలన్నా, విక్టరీ రావాలన్నా, పెయిన్ అంటే బాధ, యాంగ్జైటీ, ప్రతి ఒక్కదానికి కూడా ఖచ్చితంగా మనకి ఎటువంటి షార్ట్ కట్ ఉండదు. ప్రతి దానికి మనం కష్టపడాల్సి ఉంటుంది అన్నట్టుగా ఆవిడైతే క్లారిటీగా చెప్పారు, ఓకేనా? అందుకే మనం ఎప్పుడు అంటూ ఉంటాం కదా, కష్టే ఫలే, కష్టపడ్డవాడే సక్సెస్ అవ్వగలడు, కష్టపడిన వాడు ఖచ్చితంగా అంత తేలిగ్గా సక్సెస్ అవ్వడం అనేది జరగదు. ఇక్కడ కంపెనీ కష్టపడుతుంది, మనం కష్టపడట్లేదు కాబట్టి మనకు తెలియడం లేదన్నమాట. అలాగే మన లైఫ్లో మనం దేనికైనా కష్టపడినట్టయితే మనకు కూడా ఆ ఫీలింగ్ అనేది తెలుస్తుంది. చాలామంది కష్టపడుతున్న వాళ్ళు ఉన్నారు మన ఫౌండర్స్లో. Thank you. మనం ఇంకా మిగతా టాపిక్లోకి వెళ్ళినట్టయితే మన రెడ్ సార్ ఒకటి చెప్పారన్నమాట. ప్రజెంట్ అయితే ఓఈఎస్లో కొత్తగా ఏమీ అప్డేట్స్ లేవు, కానీ యాజ్ సార్ ఇండియన్ ఫౌండర్స్ కోసం హిందీ లాంగ్వేజ్లో, ఇండియన్ ఫౌండర్స్ కోసం హిందీ లాంగ్వేజ్లో ఒక వెబినార్ని కండక్ట్ చేయడానికి అవకాశం అయితే ఉంది అన్నట్టుగా ఇక్కడ రెడ్ సార్ చెప్పారు. అది ఈ వారంలో ఉంటుందని గ్యారంటీగా అయితే నేను చెప్పలేను. బట్ ఏంటంటే ఇండియన్ ఫౌండర్స్ కోసం హిందీ లాంగ్వేజ్లో ఇక్కడ మీకు ఫోటో పెట్టాను చూసారా, ఒక వెబినార్ ఉండడానికి అవకాశం ఉంది అన్నారు. దానికన్నా ముందు మనకి కుదిరితే ఈ శనివారం ఇంటర్నేషనల్ వెబినార్ అనేది కూడా ఉండడానికి అయితే అవకాశం ఉంది అన్నట్టుగా చెప్పారన్నమాట. అంటే ఇండియన్ ఫౌండర్స్ హిందీ లాంగ్వేజ్లో ఒక వెబినార్ ఉంటుంది, బట్ ఇది ఈ వారంలో ఉంటుందని చెప్పలేను అన్నారు. బట్ ఈ వారంలో శనివారం అవకాశం ఏమైనా ఉంటే ఇంటర్నేషనల్ వెబినార్ ఉండడానికి ఛాన్స్ ఉంది అన్నారు. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేయలేకపోతున్నారు. యాజ్ సార్ ప్రజెంట్ చాలా బిజీగా అయితే ఆయన వర్క్లో నిమగ్నమై ఉన్నాడు అనమాట. అంటే వర్క్లో బాగా బిజీగా ఉన్నాడు కాబట్టి శనివారం ఉంటే ఉండడానికి ఛాన్స్ ఉంది. అది ఒకవేళ ఉన్నట్టయితే మనకు పాపప్లో వస్తుంది అన్నట్టుగా రెడ్ సార్ చెప్పారు. అలాగే యాజ్ సార్ గత 3 వెబినార్లో మనకి చెప్పిన ఒక విషయం ఏంటంటే మన ONPASSIVE గురించి మనకి నాలెడ్జ్ ఇస్తూ దాంతోపాటు న్యూ బిజినెస్ గురించి పూర్తిగా క్లారిటీ అనేది ఆయన కొద్ది కొద్దిగా మనకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనమందరం కూడా చేయాల్సింది ఏంటంటే ఆయన ఏవైతే చెప్తున్నారో వాటిపైన మాత్రమే ఫోకస్ చేయాలి. అంతేకాని మిగతా వాటిపై ఫోకస్ చేసి మన యొక్క టైంని అలాగే మన యొక్క ఎనర్జీని మనం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఇక్కడ లేదు. జస్ట్ మనం ఆయన చెప్పిన దాని మీద మాత్రమే ఫోకస్ చేస్తే సరిపోతుంది అన్నట్టు ఇక్కడ రెడ్ సార్ చెప్పారన్నమాట. అలాగే ఆయన చెప్పేది మనం ఖచ్చితంగా విన్నప్పుడు మనకు కొద్దిగా క్లారిటీ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. కాబట్టి మనం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పారు. అలాగే ముందుగా మనకి అవసరమైంది ఏంటి, మన బిజినెస్ అనేది ముందుకు వెళ్ళడం మనకు ముందుగా అవసరం. అంటే ముందుగా మనకి అవసరమైంది ఏంటంటే మన బిజినెస్ ఏదో రకంగా ముందుకు వెళ్ళడం అవసరం. దాదాపు కొన్నాళ్ళు బట్టి కొద్దిగా స్లో అవడం, స్టక్ అవడం జరిగింది కాబట్టి మన బిజినెస్ ముందుకు వెళ్ళాలి. కాబట్టి అలా ముందుకు వెళ్ళాలంటే ఆయన ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారనే దాని గురించి మనం ఆలోచించాలి అంతవరకు. కానీ ఎక్కువగా దాని గురించి మనం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరమే లేదు అన్నట్టుగా కూడా ఇక్కడ రెడ్ సార్ చెప్పారు. అలాగే మన యాస్ సార్ మనకు ఒక పాయింట్ అయితే క్లియర్ చేశారు. నెక్స్ట్ మనకు వచ్చే బిజినెస్లో మనం ఎటువంటి అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు అన్నట్టుగా ఆయన ఒక క్లారిటీ ఇచ్చారు కదా అన్న కూడా మనకి రెడ్ సార్ చెప్పారు. అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి ఓ కనెక్ట్ కన్నా ముందు, అంటే ఓ కనెక్ట్ కన్నా ముందు ఓ కనెక్ట్ కన్నా బెటర్గా, అంటే ఓ కనెక్ట్ కన్నా 300 రెట్లు బెటర్గా మంచి ఫీచర్స్తో ఒక ప్రోడక్ట్ అనేది కూడా యాస్ సార్ చేస్తారు. మరి ఇక్కడ ఓ కనెక్ట్ మనం ఎప్పటి నుంచో వాడుతున్నామో, ఓ కనెక్ట్ కూడా చాలా బాగుంటుంది కదా, మరి ఓ కనెక్ట్ని ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో పక్కన ఎందుకు పెడుతున్నారని మీకు డౌట్ రావచ్చు. కానీ ఏది చేసినా సరే బెటర్గాను బిగర్గాను ఉండాలి అని ఆలోచిస్తారు. కాబట్టి ఓ కనెక్ట్నే మనం కొద్దిగా పక్కన పెడుతున్నామంటే దానికన్నా బెటర్గా ఉంటేనే కదా దాన్ని పక్కన పెడతాం అన్నట్టు రెడ్ సార్ అయితే మనకి చెప్పారన్నమాట. అంటే ఇక్కడ మనకి O connect video confidence tool కాకుండా వేరే సంబంధించిన కాన్ఫిడెన్స్ టూల్ రావడానికి అయితే అవకాశం ఉంది. అది కూడా ఓ కనెక్ట్ కన్నా 300 రెట్లు మంచిగా బెటర్ ఫీచర్స్తో రావడానికి అయితే అవకాశం ఉంది అన్నట్టుగా చెప్పారు. ఓకేనా, ఏటికి కూడా టైర్లు డేట్లు ప్రజెంట్ చెప్పలేదని అది మనం గమనించాల్సి ఉంటుంది. అలాగే ఇప్పుడు జరిగే కొత్త బిజినెస్ అన్నీ కూడా మన ఆన్ పాసివ్ వేర్ల నుంచి వచ్చినట్టుగానే ఉంటుంది. అంటే ఆన్ పాసివ్ వేర్ల నుంచి వచ్చినట్టే ఉంటుంది. అంటే దాంట్లో కూడా ఒక ఈకో సిస్టమ్ ఉంటుంది, అందులో కూడా ఫిజికల్ ప్రోడక్ట్స్ ఉంటాయి, డిజిటల్ ప్రోడక్ట్స్ ఉంటాయి, సేమ్ లాగిన్ సిస్టమ్ కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. బట్ ఏంటంటే కొన్ని different different things, different different products, different features ఇవన్నీ కూడా ఉండడానికి అవకాశం ఉంది అన్నట్టుగా ఇక్కడ రెడ్ రెఫరెన్స్ సార్ అయితే చెప్పారు. అలాగే ఏ బిజినెస్ అయినా సరే సక్సెస్ అవ్వాలంటే వాళ్ళు వచ్చే ఒడిదుడుకుల్ని తట్టుకుని నిలబడాలి. అంటే ఏవైతే ప్రాబ్లమ్స్ వస్తాయో ఆ ప్రాబ్లమ్స్ వాళ్ళు తట్టుకుని నిలబడాలి. అలాగే ముందుకు సాగుతూ ఉండాలి. అంటే ఎప్పుడైనా సరే ప్రాబ్లం రాగానే ఆగిపోకుండా ముందుకు సాగుతూ ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ యొక్క బిజినెస్ అనేది సక్సెస్ అవ్వడానికి ఖచ్చితంగా ఒక దారి అనేది ఏర్పడుతుంది అన్నట్టుగా కూడా ఇక్కడ రెడ్ సార్ అయితే మనకి చెప్పడం జరిగింది. అలాగే కొత్త బిజినెస్ అనేది లాంచ్ అవ్వాలి. లాంచ్ అయిన తర్వాత మనకు దాని పనితనం గురించి కానీ వాటి గురించి కానీ పూర్తిగా క్లారిటీ అనేది వస్తుంది. అలాగే కొత్త బిజినెస్ అనేది ఎప్పటికల్లా లాంచ్ చేస్తారు, అందులో ఏ రకమైన ఫీచర్స్ ఉంటాయి, ఎన్ని రకాల ప్రోడక్ట్స్ ఉంటాయి, ఏంటి అనేది కూడా ఎవరికి కూడా తెలియదు. ఆఖరికి మాకు కూడా తెలియదు అని ఇక్కడ రెడ్ సార్ చెప్పారు. నాకు కానీ క్రిస్కి కానీ మాటికి కానీ ఎవరికి కూడా మన యాస్ సార్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏ ఇన్ఫర్మేషన్ కూడా లీక్ చేయడం లేదు. ప్రతి ఒక్కటి కూడా ఆయన నోటి నుంచి మాత్రమే రావాల్సి ఉంటుంది అన్నట్టుగా కూడా ఇక్కడ రెడ్ సార్ చెప్పారన్నమాట. ఓకేనా? కాబట్టి ఇక్కడ మన ఫౌండర్స్లో కొంతమంది అయితే డేట్లు టయాలు అన్నీ పెట్టేసి పలానా ఆ టైం కల్లా అమౌంట్లు వస్తాయి, ఈ టైం కల్లా అది వస్తుంది ఇది వస్తుంది అని చెప్పి చాలా హడావిడి అనేది గతంలో కూడా చేయడం జరిగింది. కాబట్టి ఏదైనా సరే మనం సొంతంగా చెప్పకూడదండి.
అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడే చెప్పాలి. ఇప్పుడు వాళ్ళు డైరెక్ట్ యాస్ సార్తో కాంటాక్ట్ ఉన్న వాళ్ళే మాకేం తెలియదు బాబు అని చెప్పి అంటున్నారంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. వాళ్ళకే తెలియనప్పుడు మనకు ఎలా తెలుస్తుంది, అంతే కదా. కాబట్టి ప్రతి దానికి మనం టెన్షన్ తీసుకోవడం, అతిగా ఆలోచించడం మనం చేయడం అనవసరం అని చెప్పి ఇక్కడ రెడ్ సారే చెప్పారు. అంటే యాస్ సార్ ఏదైతే చెప్తున్నారో దాని మీద మాత్రం ఫోకస్ చేయాలి, ఆయన ఏం చెప్తున్నారో దాన్ని మాత్రం మనం వినాలి, ఓకేనా. కాబట్టి ఇక్కడ యాస్ సార్ మన కోసమే పూర్తిగా కష్టపడుతున్నారు, రాత్రి పగళ్ళు ప్రతి దానికి సక్సెస్ చేయడం కోసం ఆయన చాలా పరితపిస్తున్నారు అన్నట్టుగా కూడా ఇక్కడ రెడ్ రెఫరెన్స్ సార్ అయితే మనకి చెప్పడం జరిగింది. అందుకే నెక్స్ట్ ఫేజ్లో ఆయన ఏం తెస్తారు అన్న దానిపై మనం దృష్టి పెట్టాలి, అంతేగాని ఎక్కువగా దాని గురించి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏ రకంగా వస్తే సక్సెస్ అవుతుంది అనేది ఆయనకి ఖచ్చితంగా తెలుసు అన్నట్టుగా కూడా ఇక్కడ రెడ్ సార్ చెప్పారు. అందుకే మేము యాస్ సార్ మీద నమ్మకంతో దాదాపు 6-7 సంవత్సరాలు బట్టి అదే నమ్మకంతో అయితే ఇప్పటికి కూడా ఉన్నాం. ఆయన ఏం తెచ్చినా సరే మేము దాన్ని స్వీకరిస్తాము, ఆ రకంగానే మేము ముందుకు వెళ్తాము, ఆయనతో కలిసి ఉంటాము అన్నట్టుగా కూడా ఇక్కడ రెడ్ సార్ చెప్పడం జరిగిందన్నమాట. కేవలం మన ఫోకస్ అంతా కూడా, మన దృష్టి అంతా కూడా కేవలం ముందు సైడే ఉండాలన్నమాట. అంటే మనం ఏదైతే గమ్యంలో వెళ్తున్నామో ఆ గమ్యంలో మన ఫోకస్ అంతా కూడా స్ట్రైట్గానే ఉండాలి, అంతేగాని అటు ఇటు దిక్కులు చూస్తూ వెళ్తే మనం సక్సెస్ అవ్వలేము. కాబట్టి మన ఫోకస్ ఎప్పుడు కూడా స్ట్రైట్గానే ఉండాలి అన్నట్టుగా ఒకటికి రెండు సార్లు మన రెడ్ రెఫరెన్స్ సార్ ఈ యొక్క లైవ్ మీటింగ్లో చెప్పడం జరిగింది. ఓకేనా. ఇక్కడ మనకి ఆయన ఏం పెట్టారు title, live with red a closer look, అంటే దగ్గర చూపు అన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనండి, మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన ఆన్పాసివ్కి సంబంధించి కొద్దిగా విషయాలు అనేవి జరుగుతున్నాయి. ఆన్పాసివ్ ఎక్కడ ఆగిపోలేదు, ఆన్పాసివ్ ఎక్కడికి పోలేదు. బట్ ఏంటంటే దానికన్నా ముందు దానికన్నా బెటర్గా ఒక మంచి బిజినెస్ ప్లాన్ని తేవడానికి ప్రయత్నం చేస్తున్నారు సార్. ఎందుకు చేస్తున్నారంటే ప్రజెంట్ ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ కానివ్వండి, కొత్త టెక్నాలజీలు అన్నీ వస్తూ ఉన్నాయి. కాబట్టి మనం పాత టెక్నాలజీలోనే ఉంటే ఎటువంటి యూజ్ ఉండదు. కాబట్టి ఆ టెక్నాలజీని కొద్దిగా ఇంప్రూవ్ చేసి కొత్తగా ఒక బిజినెస్ మోడల్ తేవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ మన యాస్ సార్ మొన్న కూడా ఏం చెప్పారంటే కొత్త బిజినెస్ ప్లాన్లో మనం ఎటువంటి అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు, ఎటువంటి అమౌంట్ కట్టాల్సిన అవసరం లేదు, అలాగే దాంట్లో ఎటువంటి హడావుళ్ళు ఏమి ఉండవు, ప్రశాంతంగా లాంచ్ అవుతుంది. అది ఎలా లాంచ్ అవుతుంది ఏంటనేది కూడా నేను చెప్తాను త్వరలో అన్నట్టుగా యాస్ సార్ చెప్పారు. ఓకేనా. అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి ఏమైనా అవకాశం ఉండి యాస్ సార్ ఫ్రీగా ఉంటే ఈ శనివారంకి ఒక ఇంటర్నేషనల్ వెబినార్ అనేది జరగడానికి అయితే అవకాశం ఉంది. అలాగే ఇంటర్నేషనల్ వెబినార్ జరిగిపోయిన తర్వాత మన ఇండియన్ ఫౌండర్స్ కోసం హిందీ లాంగ్వేజ్లో మరొక వెబినార్ కూడా జరగడానికి అవకాశం ఉంది అన్నట్టుగా ఇక్కడ రెడ్ సార్ అయితే చెప్పడం జరిగింది. ఓకేనా. కాబట్టి మనం ఈ వెబినార్స్ కోసం కొద్దిగా వెయిట్ చేద్దాం. అప్పటిదాకా మనం చేయాల్సింది ఏమైనా ఉంది అంటే కేవలం మన పనులు మనం చేసుకుంటూ కంపెనీ ఏం చెప్తుంది అనే రియాలిటీ అప్డేట్స్ మీద మాత్రమే ఫోకస్ చేయడం, మిగతా వాటి గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఇక్కడ వాట్సాప్ గ్రూపుల్లో డబ్బు కట్టలు పెట్టడము, బంగారపు హుండీలు పెట్టడము, అలాగే బంగారపు ట్రక్కులు పెట్టడము, తలుపులు తీయగానే బంగారపు వర్షం కురిపించడము, ఇలా కేవలం డబ్బును మాత్రమే వాళ్ళు చూపిస్తున్నారు. కానీ అసలు మన ప్రాజెక్ట్ ఏంటి, ONPASSIVE దేని గురించి వచ్చింది, దాంట్లో ఎటువంటి ప్రోడక్ట్స్ అనేవి ప్రజెంట్ ఉన్నాయి, అలాగే కొత్త బిజినెస్లు ఎటువంటి ప్రోడక్ట్స్ వస్తాయి, అందులో ఏ రకమైన ఫీచర్లు ఉండడానికి అవకాశం ఉంది అనేది కూడా ఎవరూ చెప్పలేని పరిస్థితి. డబ్బులు వస్తాయండి, డబ్బులు ఎప్పుడు వస్తాయి? మన బిజినెస్ సవ్యంగా సాగినప్పుడే కదా డబ్బులు వచ్చేది ఎవరికైనా సరే. బిజినెస్ మొదలవకుండా, బిజినెస్ స్టార్ట్ అవ్వకుండా, అందులో ఏ ప్రోడక్ట్స్ వస్తాయి, దాంట్లో ఏ ఫీచర్స్ ఉన్నాయి తెలియకుండానే డబ్బులు వర్షాలు కురిపిస్తున్నట్టుగా ఫౌండర్స్ని భ్రమ పెడుతున్నారు అనమాట. ఈ భ్రమలోనే మన ఫౌండర్స్ అందరూ కూడా ఉండి చాలామంది అయితే ప్రజెంట్ పనులు చేసుకున్న వాళ్ళు మానేశారు. కొంతమంది ఆల్రెడీ పని స్టార్ట్ చేయకుండా, అంటే వాళ్ళు వర్క్ స్టార్ట్ చేయకుండానే ఇంకా ONPASSIVE మీద ఏం జరుగుతుందనే దాని మీద ఉండిపోయి వాళ్ళు ఎటువంటి వర్క్స్ చేయట్లే. దాదాపు మనం పోలింగ్ పెట్టినప్పుడు 33% మంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎటువంటి పనులు లేవు అని చెప్పి చేసుకోవట్లేదని చెప్పడం జరిగింది. ఓకేనా? కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. మన కంపెనీ వాళ్ళు ఏం చేయాలో చేస్తారు, మన యాస్తారు ఏం చేయాలో చేస్తారు. జస్ట్ మనం ఫోకస్ చేయాలంతే, అంతకుమించి మనం ఎక్కువగా దాని గురించి ఆలోచించి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఓకేనా? ఇప్పటికీ కూడా ఇంకెవరైనా ఖాళీగా ఉండి మేము లేదా మాకు బిజినెస్లు ఉన్నాయి అయినా సరే మేము సెకండరీగా ఒక పార్ట్ టైం జాబ్ చేయాలనుకుంటున్నామంటే మీకు ఎటువంటి క్వాలిఫికేషన్స్ లేకుండా, అంటే ఎక్కువగా మీరు చదవాల్సిన అవసరం లేకుండా ఫీల్డ్ ఆఫీసర్ సంబంధించి మనం అయితే కొన్ని జాబ్స్ అనేవి ఇస్తున్నాం. మీ అందరికీ తెలిసిన విషయం. ఇప్పటికే 33 మంది ఫీల్డ్ ఆఫీసర్లను అయితే మనం రిక్రూట్ చేసాము. ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద ఇచ్చిన ఇండియన్ కోఆపరేటివ్ GKLOOKS అనే గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే ఫీల్డ్ ఆఫీసర్ల కింద జాయిన్ అవుతా ఉన్న వ్యక్తులు 7207806195, ఓకేనా? ఈ నెంబర్కి నాకు ఫోన్ చేయండి, నార్మల్ కాల్ చేయండి. ఖచ్చితంగా మీకు దీనికి సంబంధించిన వీడియోను, డాక్యుమెంట్స్ ఏం కావాలనేది కూడా పంపించడం జరుగుతుంది. కేవలం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే, ఇందులో ఎటువంటి ఇబ్బంది లేదు. ఓకేనా? వీడియో ఎంత ఉందండి, వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. దాంతోపాటు హెల్త్ డ్రింక్ సంబంధించిన గ్రూప్ కూడా కింద ఇచ్చాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దాంట్లో కూడా జాయిన్ అవ్వండి. చాలా బెటర్గా అయితే ప్రోడక్ట్ ఉంది. Thank you all.